Hi friends, good morning, welcome to my channel North lo south Ammay vlog. So ఈరోజు డే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే వచ్చాను ఫ్రెండ్స్. సో ఈరోజు చూడండి మా టిఫిన్ వచ్చేసి ఏంటి మమ్మీ టిఫిన్? మేతి పరాటా.
మెంతి మేతి పరోటా.
మేతి పరాటా చేసింది. మేతి పరాటా విత్ చాయ్ అనమాట. చాయ్తో యాక్చువల్లీ పెరుగుతో చాలా బాగుంటుంది, బట్ శీతాకాలం నేను తినకూడదు కదా, సో అందుకని చెప్పి ఇదిగోండి చేసి పెట్టేసింది మా మమ్మీ. హాయ్ చెప్పే మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇదిగోండి ఈరోజు టిఫిన్ వచ్చేసి ఎంత బాగుందో అసలు.
చేశాను, నెయ్యితో తనకు చేశాను, ఆయిల్తో నాకు చేశాను. నా కోసం నాకు చేశాను కాదు, నా కోసం చేశాను ఆయిల్తో, తన కోసం చేశాను నెయ్యితో.
ఇంకా నీకు నీకు మా ఆయన ఎప్పుడు మార్నింగే ఎనిమిదికే వెళ్ళిపోతారు.
గీ గీ గీ
సో ఇదనమాట మేతి పరాటా. సో ఇలా మేతి పరాటా అయినా, పాలక్ పరాటా అయినా, గోబీ పరాటా అయినా ఏదైనా చేసే ప్రాసెస్ ఒకటే. ఆకుకూరలు తినని వాళ్ళకి, నచ్చని వాళ్ళకి ఇది the best. North side వాళ్ళైతే ఎక్కువగా చేసుకునేది ఇదిగోండి. అంటే అన్ని ఆకుకూరలు కలిపేసి కట్ చేసి చిన్న చిన్నగా కలిపేసుకొని ఆ పిండిలో కలిపేసి చపాతీలో ఒత్తుకోవడమే. ఇదిగోండి నేనైతే మొత్తం <laughs> వీడియో షూట్ చేయలేదు, ఇంకొకసారి ఎప్పుడైనా ప్రాసెస్ చూపిస్తాను. సో ఆకుకూరలు తినడానికి నచ్చని వాళ్ళకి ఇలా చేసుకుంటే మాత్రం చాలా నచ్చుతుంది. నేను ఇటు సైడ్ నార్త్ సైడ్ వచ్చిన తర్వాతే ఇక్కడ వాళ్ళు చూసి చాలా నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు రెసిపీ చూపిస్తాను, ట్రై చేయండి. సో అమ్మ నేనైతే కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటూ లే టిఫిన్ అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ టెన్ ఇలా అయిపోతుంది. ఎందుకంటే చలికాలం, తొందరగా లేవట్లేదు అండ్ బాబుతో నైట్ నిద్ర ఉండదు అలా. ఇదిగోండి ఇక్కడ అమ్మ నేను కూర్చుని అయితే కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా టిఫిన్ అయితే చేసేస్తున్నాం అనమాట. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో వంట అది చేస్తున్నాం అనమాట. చాలా రోజులకి నేనైతే కిచెన్లోకి వచ్చాను. చాలా
చూడండి, సగం వంట నేను, సగం వంట తను. అంటే వంట చేయట్లేదు, కొద్దిగా హెల్ప్ చేస్తుంది ఈరోజు. ఏంటి ఎంతమంది చేసినా పనులే, మీ మగవాళ్ళకే బాగు, ఆడవాళ్ళకి ఎంత చేసినా పని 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 పని, రోజంతా పని, ఎంత చేసినా పని తరగదు అసలు ఘోరం.
మా బాబు గారు కొంచెం గ్యాప్ ఇచ్చాడు.
కొంచెం పడుకున్నాడు బాబుగాడు, అందుకని చెప్పి ఈరోజు బెడ్రూమ్లో నుంచి ఎదురుగా డోరు డోర్ ఓపెన్ చేసి వెళ్ళి చూస్తాను ఇద్దరు మున్ను ఒక్కొక్క క్షణం.
ఇదిగోండి బెల్ట్ పెట్టుకో అక్క అన్నారు కదా, ఇదిగోండి బెల్ట్ కొనేసుకొని పెట్టేసుకుంటున్నాను, కానీ వీడియోలో ఎప్పుడు చూపించలేదు. ఇగో ఈరోజు వీడియోలో కనిపిస్తున్నాను. ఇగో సేమియా చేస్తున్నాను ఈరోజు వంట స్పెషల్ సేమియా పాయసం. అంటే రోజు తప్పించి రోజు ఏదో ఒక స్పెషల్ ఉండాలన్నమాట మాకు. నిన్న మొన్న నా సుజీ హల్వా చేసాం. సో కర్రీ వచ్చేసి ఆనపకాయ టమాటా ఇదిగోండి అవుతుంది. ఇక్కడ చూపించు మమ్మీ. ఇదిగోండి పాలకూర పప్పు, పాలకూర పప్పు, ఇదిగోండి రైస్.
ఒక్క వెరైటీ సరిపోదండి.
మా అమ్మ నేనే ఈరోజు ఉంటామని మా ఇద్దరి కోసం పెట్టేసుకున్నాం ఫస్ట్. మళ్ళీ మా ఆయన డ్యూటీ క్యాన్సిల్ అయింది వస్తాను అంటే మళ్ళీ ఇదిగోండి మళ్ళీ రైస్ పెడుతున్నాం.
ఈరోజు తను బయటకు వెళ్తానన్నారు. అండంతో పప్పు,
ఇదిగో పపాయ వంట చేస్తూ పపాయ కట్ చేసాను.
పాలకూర పప్పు వండేసి కొద్దిగా అప్పడాలు వేపించుకొని తినేస్తాం, మేమిద్దరమే కదా, తను లేడు కదా అని అనుకున్నాము. అనుకున్నప్పుడు మళ్ళీ ఫోన్ చేశాడు, క్యాన్సిల్ అయిపోయింది వచ్చేస్తానని. అగోండి మళ్ళీ కర్రీ చేస్తాను చేస్తాను అగో తను వచ్చేస్తాడు కదా అని మళ్ళీ వంట, మళ్ళీ రైస్ కొంచెం పెడతాను, మా కోసం కొంచెం పెట్టేసుకున్నాము. మళ్ళీ తను వస్తే సరిపోదు కదా అలాగని చెప్పేసి మళ్ళీ రైస్ కొంచెం పెట్టడం అవుతుంది.
దూరం
ఇలాగా
ఇదిగోండి ఆనపకాయ టమాటా కర్రీ, ఆనపకాయ టమాటా కర్రీ చేస్తున్నా.
తను సేమియా చేసిందంటే లీటర్ పాలు ఉండాలండి. కొంచెం ఒక అర్ధ ఒక వంద గ్రాములు సేమియా చేసిందంటే ఒక లీటర్ పాలు ఉండాలండి సేమియా పాయసం చేస్తే.
ఇదిగోండి మొత్తానికి ఇన్ని రోజులు కిచెన్లోకి వచ్చాను జస్ట్.
ఈరోజు
పాప అమ్మ అలా ఒక్కరితే ఇన్ని రోజులు ఊరికే. ఇప్పుడు కూడా నేను వచ్చింది ఏం లేదు, కర్రీ కట్ చేశాను, పాయసం చేశాను అంతే.
పాపం చేయలేక నిన్ను చూసి నేను చేసింది కష్టం చూస్తూ బాధపడుతూ ఉంది కానీ చేయలేక ఊరుకుంది. ఈరోజు ఎందుకులే అయినా సరే కొద్ది కొద్దిగా కట్ చేయడము,
కాదు బాబు వదిలి రాక ఈ రోజు మరి ఇంకెదురుగే కదా, ఏం కాదని.
కొంచెం ధైర్యం ధైర్యం తీసుకున్నాను అనమాట.
సేమియా పాయసం. నాకు సేమియా వచ్చేసి ఇదిగోండి ఈ కలర్లో ఉంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా నెయ్యిలో ఫ్రై చేసి ఇలా ఎక్కువ పాలు వేసి చేయను. సో ఇదిగోండి.
సో ఇంకా వంట చేస్తూ మధ్య మధ్యలో ఇలా బాబుని చూసుకోవాల్సి ఉంటుంది, వాడు లేచేస్తాడు అనమాట. సో బాబు ఫేస్ రివీల్ చేయండి అక్కని చాలామంది అడుగుతున్నారు, ప్లీజ్ దయచేసి అర్థం చేసేసుకోండి. ఇప్పుడైతే ఇంకా రివీల్ చేయాలనుకోవట్లేదు, చాలా చిన్నోడు కదా. కొన్నాళ్ళు అయినాక ఖచ్చితంగా మీతో షేర్ చేసేసుకుంటాను. అండ్ లంచ్ అంతా అయిపోయినాక ఇక్కడ చూడండి మా ఆయన ఒక పార్సల్ తీసుకొచ్చారు. అదేంటంటే బాబు కోసం వార్డ్రాప్ వాడి బట్టల కోసం అని ఒక స్పెషల్గా ఆర్డర్ చేసాము. ఎంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి ఇవంతా ఇంకా మా ఆయన అది సెట్ చేస్తున్నారు. అంటే నేను అది ప్యాక్ చేసి వస్తు I mean ఎలా చూసామో అలానే వస్తుందేమో అనుకున్నాం, కానీ ఇలా వేరువేరుగా పార్ట్లు పార్ట్లుగా వచ్చాయన్నమాట పైప్స్ అవన్నీ కూడాను. సో అది చూసుకుంటూ చేస్తారేమో, వీడియో ఏమైనా ఉంటుందేమో అనుకున్నా, బట్ అది ఈజీయే. ఆ పైప్స్ అవి చాలా థిక్గా ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీలో వచ్చాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఎంత మంచిది వార్డ్రాప్. అంటే మల్టీపర్పస్ అనమాట, మనం షూ ర్యాక్గా కూడా యూజ్ చేసేసుకోవచ్చు, ఆ బట్టలు కూడా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇది అయితే కూర్చొని సెట్ చేస్తున్నారనమాట. ఏమన్నా డోర్ కొంచెం దగ్గరికి వేసిరా, చల్లగాలి వస్తుంది ఈరోజు బాగా.
ఇది అప్పుడు చేసుకోవాలి తేలిగ్గా.
సో ఇది వచ్చేసి సిక్స్ ర్యాక్స్లో వచ్చింది. మనం సిక్స్ ర్యాక్స్ ఎలా పెట్టేసుకోవాలంట పైప్స్. చాలా ఈజీ. పైప్స్ అయితే చాలా తిక్కుగా ఉన్నాయి. ఆ మధ్యలో ఒక క్లాత్ క్లాత్ కాదు, దాన్ని ఏ క్లాత్ అంటారో తెలియదు కానీ బాగుంది, తిక్కుగానే ఉంది, అంత తొందరగా చిరిగిపోయేది ఏం కాదు. సో ఇది వచ్చేసి ఒక ఎక్కువ టైం కూడా పట్టలే, ఒక హాఫ్ అన్ అవర్ ఒక పావు గంటలో ఇలా సెట్ చేసేసారు. సో అంటే బాబు బట్టల కోసమనే తీసుకున్నా, అవి ఇక్కడ అక్కడ ఉంటున్నాయి, వాడి చాలా అయిపోయి. ఇదిగోండి ఫైనల్గా ఇలా అనమాట.
తక్కువ రేట్లో
సో ఇవంతా పెట్టేసినాక పైనుంచి వాళ్ళు ఇచ్చిన కవర్ ఇంకా ఇలా తొడిగేయడమే అంతే. ఇంకా బీరువా అనమాట, తక్కువ కాస్ట్లో అండ్ మోడర్న్గా చాలా బాగుంటుంది. సో ఇదిగోండి ఫైనల్గా సెట్ చేసే సెట్ చేసేసినాక పైనుంచి ఇలా వేసేసారు. జిప్స్ మనం తీసేసుకొని అందులో పెట్టేసుకోవడం అంతే.
ఇది అలా తొడిగే. ఓహో, బీరువా మమ్మీ
అయిపోయిందా? ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. ఓకే,
సూపర్ మీరు.
జిప్పులు తీసి బట్టలు వేసుకోవాలి,
జిప్పులు తీసుకోవడమే పెట్టుకోవడమేనా?
అది మీద కెట్టియాలి
అబ్బా సూపర్. ఇంకేమంటే
మంచిగా ఈ మడత మీద
మడతంటే ఇది మనం నింపుకోవచ్చు.
కలుపుకోవాలి.
దగ్గర పెట్టి
అది ఎలా పెడతా
ఇదేంటి ఇది ఇచ్చాము, చిన్న చుడితే దానికి అందంగా వస్తుంది. చిన్న చుడతాను.
చిన్న చుట్టూ
ఇప్పుడు?
ఓకే
ఓయ్ బుజ్జి బాబు, బుల్లి బాబు,
ఓకే,
అయితే ఏమైంది? ఎవరు వద్దని అయితే
లారీ దొరకలేదు ఎక్కించడానికి చెప్తుంది మరి ఎటైనా పడదు నీకు. లారీ దొరకలేదు, చెక్కిలు ఎక్కించుకుని పట్టుకొని నిర్మాణంలో రావడానికి బట్టలు సర్దినట్టు
వేసేయండి.
సెట్ చేసినట్టు బట్టలు వేసి
బా సూపర్. జిప్ కూడా వేసేస్తారేంటి?
మరి ఎందుకు ఇంక చెప్పు, జిప్పు అయిపోతుంది మరి అది ఎందుకు? బీరువా ప్యాకింగ్.
చేసేవాడు.
బట్టలన్నీ ఇక్కడ తీసి పెట్టేసావేంటి మమ్మీ? నేను ఫోల్డ్ చేసినవన్నీ ఫోటోలు వీడియో తీస్తుంటే. ఇదిగోండి మా అమ్మ వచ్చేసి మా బుజ్జిబాబు బీరువాలో. అమ్మ ఇది తీయమ్మ,
పని తర్వాత పని రెడీగా ఉంటుందండి. రాత్రి
రాత్రి పన్నెండు వరకు.
ఐదో నెల వచ్చిందని పని స్టార్ట్ అయ్యింది.
అదిగోండి మా బుజ్జిబాబు. అమ్మ ఈ చైర్ కొంచెం పక్కకి జరపవా?
ఆ బాబు కాడికి వన్ వన్ మంత్ వచ్చినంత వరకు పని ఖాళీ లేదు. ఇంక మళ్ళీ వన్ ఇయర్ అయినంత వరకు మరి ఇంకంతే నా పని.
అమ్మమ్మ చేయకపోతే ఇంకా ఎవరు చేస్తారు మమ్మీ?
అదే
ఈవినింగ్ అయింది, మా అమ్మ బట్టలన్నీ ఫోల్డ్ చేస్తుంది అనమాట. నేను చేసేస్తాను అనుకున్నాను, ఇంతలో మా అమ్మ వచ్చింది. అదిగోండి మా బుజ్జి బాబు బీరువాలో అన్నీ సర్దేస్తుంది. వాడి బట్టలే మొత్తం బీరువా అంతా నిండిపోయి చూడండి. ఇప్పుడు వన్ మంత్ అయింది, బీరువా అంతా వాడి బట్టలు ఇప్పుడే అయిపోయి, ఇంకా తర్వాత ఇంకెన్ని బట్టలు అయిపోతాయో ఏంటో మరి.
సో ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగ్ అనమాట. ఈరోజు అంతా ఇలా గడిచింది. ఇది నిన్న వ్లాగ్, మీకు వెంటనే పోస్ట్ చేసేసాను. సో ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి అట్లా
మమ్మీకి రెండు బీరువాలు, డాడీకి రెండు బీరువాలు, కొడుక్కి రెండు బీరువాలు.
డాడీకి రెండు బీరువా కాదు, బీరువాలో సగమే ఉన్నాయి.
సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి డైలీ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకేదైనా అంటే ఇలానే పెట్టాలి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.